Welcome to KL9 news.
త్రిమాత అమ్మవార్ల ఆలయం 16వ వార్షికోత్సవంలో కార్పొరేటర్ ముమ్మన చింతల అగ్రహారంలో కొలువై ఉన్న శ్రీ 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 దుర్గమాంబ, బండిమాంబ, మెట్టమాంబ, త్రిమాత అమ్మవార్ల ఆలయ 16వ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా బీజేపీ నేత, జీవీఎంసీ 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేముడు గారు సోమవారం నాడు పాల్గొని అమ్మవార్లకు విశేష అభిషేక పూజలు చేశారు,అనంతరం కమిటీ సభ్యులు 4000 మందికి ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో కార్పొరేటర్ భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు,కార్యక్రమంలో గ్రామ పెద్దలు, సర్పంచ్ దాడి అప్పలనాయుడు, మాజీ సర్పంచ్లు ఆళ్ల తాతారావు, పులమరశెట్టి వెంకటరావు, పులమరశెట్టి అప్పారావు మరియు మద్దాల శ్రీనివాసరావు, ఆడారి సన్యాసిరావు, డి వెంకట్రావు, పిడివి ప్రసాద్, పులమరశెట్టి లక్ష్మణ్, పెంటకోట శంకర్, శరగడం లావణ్య, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.